చదువుదామండి. ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము, ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 9వ వచనం నుంచి చదువుకుందామండి.
కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను
కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు తన్ను ప్రేమించి తన ఆజ్ఞలు అనుసరించి నడుచుకున్న వారికి తన నిబంధనను స్థిరపరచువాడను, 1000 తరములకు కృపచూపువాడను, నమ్మదగిన దేవుడనియు తన్ను ద్వేషించు వారిలో ప్రతిదానిని బహిరంగముగా నశింపచేయుటకు వానికి దండన విధించువాడనియు నీవు తెలుసుకొనవలెను.
తన నిబంధనను 1000 తరముల కృపచూపువాడను నమ్మదగిన తన్ను ద్వేషించు వారిలో ప్రతి వానిని బహిరంగముగా వానికి దండన విధించువాడని నీవు తెలుసు.
11వ వచనమండి.
కాబట్టి నేడు నేను నీకు ఆజ్ఞాపించు అనగా విధులను కట్టడలను మీరు అనుసరించి నడుచుకొనవలెను.
కాబట్టి నేడు నేను నీకు ఆజ్ఞాపించు ధర్మము అనగా విధులను కట్టడలను మీరు అనుసరించి నడుచుకొనవలెను. చాలండి. దేవుడు ఈ మొదటి మాటగా మనకు ఏమని తెలియజేస్తున్నాడంటే, ఇదిగో ఆయన కట్టడలు, ఆయన యొక్క విధులు ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి, ఆయనను ప్రేమించాలి. ఆయన ఏవైతే విధులు పెట్టాడో, ఆయన ఏవైతే కట్టడలు పెట్టాడో వీటన్నిటినీ మీరు గైకొనాలి, పాటించాలని దేవుడు చెబుతున్నాడు. అలా చేస్తే మనకు వచ్చేటటువంటి లాభం ఏంటని చెబుతున్నాడు ఆ వచనాల్లో అండి. ఏమండి, 1000 తరముల వరకు మనల్ని ఏం చేస్తాడంట? కరుణిస్తాడు. అప్పటి ఇశ్రాయేలు ప్రజలకు చెప్పినట్లుగానే ఈరోజు కూడా మనకు మనలో ఏమి ఉండాలి కోరుకుంటున్నాడు ఆయన? మనలో ప్రేమ ఉండాలి, మనలో కనికరం ఉండాలి, యథార్థత ఉండాలి. వీటన్నిటితో, ఈ సుగుణాలతో మనం దేవుణ్ణి ఏం చేయాలంటే ఆరాధించాలి. మనలో ప్రేమ లేకుండా, కనికరము లేకుండా, యథార్థత లేకుండా, ఈ మూడు లేకుండా మనం దేవుని సన్నిధానికి వచ్చినా కూడా, మనం ఎంత ఆరాధన చేసినా కూడా దేవుడు అంగీకరిస్తాడండి? అంగీకరించడు. కాబట్టి ఒక చెడిపోయినటువంటి హృదయం కలిగి మనం దేవుడి మందిరానికి వచ్చినా, ఆయనను ఎంత ప్రభువా ప్రభువా అని ప్రార్థించినా కూడా దేవుడు మన ప్రార్థన వింటాడంటారా? వినడు. కాబట్టి మనలో ఎటువంటి లోపాలున్నా కూడా దేవుని సన్నిధానం అనేది మనం సరిచేసుకోవడానికి ఒక స్కూల్ లాంటిది. ఒక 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 స్టూడెంట్ల మనం ఇక్కడికి వస్తున్నాం, ఒక టీచర్ల దైవదాసులు అక్కడ ఉన్నారు. కాబట్టి మనలో ఎటువంటి లోపాలున్నా, ఎటువంటి బలహీనతలున్నా కూడా వాటిని సరి చేసుకోవడానికి ఒక మంచి అవకాశము దేవుని సన్నిధి. కాబట్టి మొదటి మాటగా ఆయనను ప్రేమించాలి, ఆయన ఆజ్ఞలు గైకొనాలి. రెండో మాట చూద్దాం. 4వ అధ్యాయము 4వ వచనం చదువుదామండి.
నీ దేవుడైన యెహోవాను
నీ దేవుడైన యెహోవాను హత్తుకొని చాలండి. నీ దేవుడైన యెహోవాను ఏం చేయాలండి? హత్తుకొనిన. హత్తుకొనడం అంటే ఏంటండి? సాధారణంగా మనం ఎవరిని హత్తుకుంటాం బాగా ఎక్కువగా? మనకి ఎవరైతే ఇష్టమో మన చిన్న బిడ్డలను, అలాగే మనం ఎవరి మీద అయితే ఎక్కువగా ప్రేమ చూపిస్తామో వారిని ఏం చేస్తామంటే మనం మనుషులుగా వాళ్ళని హత్తుకుంటాం, వాళ్ళని ప్రేమిస్తాం. కాబట్టి దేవుని ఏం చేయాలి ఇక్కడ? హత్తుకోవాలి. మరి దేవుణ్ణి ఎవరిని హత్తుకుంటాం అంటారా? హత్తుకుని ఆయనను ఆరాధించేటటువంటి సుగుణాలు మనలో ఉన్నాయంటారండి?
పొద్దున్న లేవగానే ప్రార్థన దగ్గరికి వస్తున్నామా, లేకపోతే వేరే పనుల దగ్గరికి మనం వెళ్తున్నామా అనేది మనం ఆలోచించాలి. కాబట్టి ఆయన ఏం చేయాలంటే ముందుగా ఆయన హత్తుకోవాలి. ఎందుకంటే మనకు జన్మనిచ్చింది ఆయన, మనకు ఒకవేళ బిడ్డలు ఉంటే మనకు బిడ్డలు ఇచ్చింది ఆయన. బిడ్డలు ఇచ్చినటువంటి దేవుణ్ణే మనం ఏం చేయాలి? ఎల్లప్పుడూ కూడా హత్తుకోవాలి. ఆయనను ఎల్లప్పుడూ కూడా మనము హత్తుకొని ఆయన మాటలను గైకొనాలి. చదవండి, ఇంకా చదవండి. హత్తుకొని మీరందరూ నేటి వరకు సజీవులు.
మీరందరూ నేటి వరకు
6వ వచనం అండి.
ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొని అనుసరింపవలెను.
ఈ కట్టడలన్నింటినీ మీరు గైకొని అనుసరింపవలను, వాటిని గూర్చి విను జనముల దృష్టికి అదే మీకు జ్ఞానము, అది మీకు వివేకము.
వాటిని గూర్చి విను జనులు జనములు దృష్టికి అదే మీకు జ్ఞానము, అది మీకు వివేకము. వారు చూచి నిశ్చయముగా ఈ గొప్ప జనము జ్ఞాన వివేచనలు గల జనమని చెప్పుకొందురు.
వారు చూచి నిశ్చయముగా ఈ గొప్ప జనము జ్ఞాన వివేచనలు గల జనమని చెప్పుకొందురు. ఏమంటే ఇప్పుడు మనల్ని చూసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏమని చెప్పుకోవాలి? ఏమని చెప్పుకోవాలంటే ఇప్పుడు మనం సన్నిధానికి వస్తున్నాం, బయట మన ప్రవర్తనను చక్కగా కాపాడుకుంటూ మనలో మంచి సుగుణాలు ధరింపజేసుకుని ఒక లోకంలోకి వెళ్ళామంటే బయట ఏం చెప్పుకోవాలి? వీళ్ళు ప్రభువు నమ్ముకున్నటువంటి బిడ్డలు, వీరి యొక్క దేవుడు గొప్పవాడు, వీరి యొక్క నమ్ముకున్నటువంటి దేవుడు సర్వశక్తుడు అనేటటువంటి సాక్ష్యం బయట ఉండాలి. ఎవరిని చూస్తే? మనల్ని చూస్తే అటువంటి సుగుణాలు బయట కనపడాలండి. ఏమండి, దేవుడు కూడా అదే చెబుతున్నాడు. 7వ వచనం అండి.
ఏలయనగా మనం ఆయనకు మొరపెట్టునప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా ఉన్నట్లు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపముగా ఉన్నాడు?
ఏలయనగా మనం ఆయనకు మొరపెట్టినప్పుడల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపంగా ఉన్నట్లు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు? మనం ఒక ప్రార్థన చేస్తున్నామంటే, ఒక సమస్యను మనం దేవునికి చెప్పుకుంటున్నామంటే వినేదెవరు? దేవుడే. దానికి జవాబునిచ్చేదెవరు? దేవుడే. బయట మనం ఎన్ని రకాలుగా చేసినా ఆ జవాబు అనేది వస్తుందంటారండి? రాదు. కానీ సన్నిధానంలో మనం ఒక ఉపవాస ప్రార్థన చేసినా, ఒక కన్నీటితో ప్రార్థన చేసినా వెంటనే ఏమొస్తుంది? జవాబు వస్తుంది. అంటే దేవుడు, మన దేవుడు ఎలాంటి వాడు? గొప్పవాడు. మన దేవుడు మన ప్రార్థనను వినే దేవుడు. మన దేవుడు మనం పెట్టినటువంటి మొరను ఆలకించే దేవుడు. కాబట్టి మనము ఎన్ని విధాలుగా మనం సమస్యల్లో ఉన్నా కూడా వాటినన్నిటి నుండి విడిపించేటటువంటి గొప్ప దేవుడు అని ఈ లేఖనాల్లో మనము చదువుకుంటున్నాం. మరొక వచనం చూద్దామండి. దావీదు గారికి కూర్చున్నటువంటి మాటను మనం చదువుకుందాం. రాజుల మొదటి గ్రంథం 3వ వచనం అండి, 13వ వచనం చదవండి.
మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకిచ్చుచున్నాను.
మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఎమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకిచ్చుచున్నాను.
అందువలన నీ దినములన్నిటను రాజులలో నీ వంటి వాడు ఒకడైనను ఉండడు.
అందువలన నీ దినములన్నిటిను రాజులలో నీ వంటివాడు ఒకడైనను ఉండడు. మరియు నీ తండ్రి అయిన దావీదు నా మార్గంలో నడిచి నా కట్టడలను నేను నియమించిన ధర్మమంతటిని గైకొన్నట్లు నీవు వాటిని గైకొనేలా నీవు దీర్ఘాయుష్మంతునుగా చేసేదను అనెను. అంటే ముందు వచనాలు చూసినట్టుగా మనకి ఏం కనబడుతుంది? ఆయన కట్టడలు, ఆయన యొక్క ఆజ్ఞలు గైకొనాలని చెప్పేసి మనం ముందుగా మాటల్లో చదువుకున్నాం. ఇప్పుడు ఇక్కడ ఆయన కట్టడలు, ఆయన ఆజ్ఞలు పాటించిన వారిలో ఎవరు కనపడుతున్నారు? ఎవరు కనపడుతున్నారండి? దావీదు కనపడుతున్నాడు. దావీదు తన జీవితకాలంలో చాలా చక్కగా యథార్థవంతంగా తన జీవితాన్ని కాపాడుకున్నాడు. ఏమండి, ఆయన యొక్క కట్టడలు గైకొన్నాడు, ఆయన యొక్క ఆజ్ఞలు కూడా గైకొన్నాడు. మరొక వచనం చూద్దామండి. అదే రాజుల గ్రంథము రెండవ సమూయేలు గ్రంథం అధ్యాయము 15వ వచనం అండి. ఇక్కడ దేవుడు మందసం దావీదు దగ్గరికి వచ్చినప్పుడు, ఆ పట్టణం వచ్చినప్పుడు దావీదు చాలా తన్మయత్వంతో నాట్యం చేస్తున్నాడండి. అక్కడ 15వ వచనం,
ఈలాగున దావీదును ఇశ్రాయేలీయులందరును
ఇలాగున దావీదును పై మాట చదవండి ఒకసారి. యెహోవా సన్నిధిని నాట్యమాడుచుండెను, ఇలాగున దావీదును ఇశ్రాయేలులందరూ ఆర్భాటముతోనూ బాకానాదముతోనూ యెహోవా మందసము తీసుకుని వచ్చిరి.
ఆర్భాటముతో యెహోవా మందసమును తీసుకుని
యెహోవా మందసము దావీదు పురముకు రాగా సౌలు కుమార్తె. ఓకే అండి. ఏమంటే ఇప్పుడు ఆ మందసము అక్కడికి రాగానే దావీదు ఏం చేస్తున్నాడంటే చాలా తన్మయత్వంతో నాట్యం చేస్తున్నాడు. అంటే ఏం చేస్తున్నాడు అక్కడ? దేవుడిని ఎక్కువగా ఆరాధిస్తున్నాడు. కాబట్టి నా దేవుడు నా దగ్గరకు వస్తున్నాడు, మా పట్టణం వస్తుందని చెప్పేసి ఎంతో తన్మయత్వంతో దేవుడిని ఆరాధిస్తున్నాడు అక్కడ. ఏమండి, అదే రాజుల గ్రంథము 15వ అధ్యాయం చూద్దామండి. రాజుల గ్రంథం అతడు తన పితరుడైన, అక్కడి నుంచి చదవండి, తన పితరుడైన దావీదు హృదయము తన దేవుడైన యెహోవా ఎడల యథార్థముగా ఉన్నట్లు అతని హృదయము యథార్థముగా ఉండలేదు.
యథార్థముగా.
దావీదు హిత్తీయుడైన ఊరియా సంగతి యందు తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు యెహోవా అతనికిచ్చిన ఆజ్ఞలో దేని విషయమందును తప్పిపోకుండా ఉండెను. ఏమండి, తన జీవితకాలంలో ఎంతో గొప్పగా బ్రతికాడు దేవుడు. కానీ ఒకే ఒక్క విషయంలో పాపం చేశారు. ఏ విషయంలో పాపం చేశారండి? బత్షెబ విషయంలో పాపం చేశారు. అయినప్పటికీ కూడా దేవుడు తన యథార్థతను చూసి ఆ తప్పును ఏం చేశాడు? దేవుడు క్షమించాడు, మరొక అవకాశాన్ని ఇచ్చాడు. అందుకే చాలాసార్లు ఈ రాజుల గ్రంథంలో దావీదు యథార్థవంతునిగా ఉండెను, వేరొక వాళ్ళు ఆ దావీదుకున్నప్పుడు యథార్థతను కాపాడుకోలేదు కనుక మీ యొక్క రాజ్యాన్ని తీసివేస్తానని చెప్పేసి ఈ మాటలు కూడా మనం చదువుకుంటూ ఉంటాం. అలా ఎక్కువసార్లు ఈ సమూయేలు గ్రంథంలో, రాజుల గ్రంథంలో దావీదు యొక్క యథార్థత గురించి మనం ఎక్కువగా వింటూ ఉంటాం. కాబట్టి మనం ఆరాధించాల్సినటువంటి విధంగా ఏ విధంగా ఆరాధించాలి? మనలో ఉన్నటువంటి యథార్థతతో దేవుని ఆరాధించాలి. ఏ విధంగా అయితే దేవుడు మనల్ని ప్రేమించమన్నాడో ఆయన ఆజ్ఞలు, ఆయన యొక్క కట్టడలు ఏవైతే ఉన్నాయో వాటిని అనుసరిస్తూ ఈ సుగుణాలు మనలో వాటిని ధరింపజేసుకుంటూ ఆయన ఆరాధించాలి. కాబట్టి దావీదు తన జీవితకాలంలో ఎన్నో కష్టాలు పడ్డాడు. మనం చదువుకుంటున్నాం కదండి, దావీదు గారి యొక్క చరిత్రలో చూసుకుంటున్నాం, ఎన్నో శ్రమలు పడ్డారు, తన బిడ్డల ద్వారా ఇబ్బంది పడ్డాడు. అయినప్పటికీ ఎక్కడ కూడా దేవుని విడిచిపెట్టేశాడండి? విడిచిపెట్టలేదు. ప్రతి సమయంలో కూడా దేవునికి మొరపెట్టుకుంటూ ఉన్నాడు, ఆయన మీద ఆనుకుంటూ ఉన్నాడు, ఆయన ఆశ్రయంగా చేసుకుంటూ ఉన్నాడు. చివరకు చాలా గొప్పగా దేవుని సన్నిధానంలో బ్రతికి దేవుని యందు తన ఆత్మీయ జీవితాన్ని ముగించుకొని తను వెళ్ళిపోయారు. కాబట్టి ఒక మంచి ఆదర్శవంతునిగా మనము ఒక మంచి మార్గదర్శిగా దావీదు మన ముందు కనపడుతున్నాడు. కాబట్టి దావీదులో ఉన్నటువంటి యథార్థత ఏదైతే ఉందో, దావీదులో ఉన్నటువంటి ప్రేమ ఏదైతే ఉందో, ఆయన కట్టడలు, ఆయన యొక్క ప్రేమ ఏ విధంగా అయితే ధరించుకున్నారో ఈ సుగుణాలన్నింటినీ కూడా మనలో ధరించుకుని ఆయన ఆరాధించాలి. కాబట్టి విన్నటువంటి వాక్య ప్రకారంగా ఏ మాటలైతే విన్నామో ఆ మాటల ప్రకారంగా మనం దేవుని ఆరాధిద్దామండి. ఈ కొద్ది మాటలు దేవుడు బలపరచునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి.